హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీరు ఎంతగానో అడుగుతున్న అండ్ ఎంతగానో వెయిట్ చేస్తున్న ఇండియన్ రైల్వే నుంచి టికెట్ క్లర్క్ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. సో దీనికి ఎక్కువ పోస్ట్ అంటే ఎక్కువ వేకెన్సీస్తో అయితే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. దీనికి జస్ట్ ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మనకి 3000 పైగా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. భారీ నోటిఫికేషన్ అని అనుకోవచ్చు. జస్ట్ ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. నిన్ననే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిందనమాట. అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, age limit, salary details, application process ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇండియన్ రైల్వే గురించి చాలామంది ఎదురు చూస్తుంటారు. అండ్ టికెట్ క్లర్క్ అండ్ తక్కువ అర్హతతో ఇది ఒక నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తేనే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ మర్చిపోవద్దు, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన జాబ్ అప్డేట్స్ వెంటనే కూడా మీ ముందుంటాయి. అండ్ చిన్న లైక్ చేసి వీడియో చూడండి. అలాగే పక్కన హైప్ పాయింట్స్ వస్తే హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే కూడా మీకు రిప్లై ఇస్తాను. ఇంక లేట్ చేయకుండా ఈ ఇండియన్ రైల్వే నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దాం.
ఆర్ఆర్బీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే, ఇది తెలిసిందే, భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ అంటే ఆర్ఆర్బి. ఇప్పుడు మరొకసారి నిరుద్యోగ యువతకు ఒక మంచి అవకాశం అయితే వచ్చేసిందండి. ఇది కేవలం ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇందులో మొత్తం పోస్టులు వచ్చేసరికి 3000 పైగా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో ముఖ్యంగా కమిషనర్ కమ్ టికెట్ క్లర్క్, అలాగే accounts clerk, junior accounts clerk ఇలాంటి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఉద్యోగాల్లో అన్ని భారత రైల్వేలోనే కాబట్టి స్థిరమైన భవిష్యత్తు కోసం చూస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. అంటే పర్మనెంట్ railway job అనమాట. సో ఏ పోస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో, ఏ పోస్ట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకుంటే, కమిషనర్ కమ్ టికెట్ క్లర్క్లో వచ్చేసరికి మొత్తం కూడా 2424 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అకౌంట్స్ క్లర్క్ వచ్చేసరికి 394 ఖాళీలు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ జూనియర్ క్లర్క్ కమ్కి సో 163 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ట్రైనింగ్ క్లర్క్ వచ్చేసరికి 77 పోస్టులు. ఇలా మొత్తం కూడా 3058 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దీని యొక్క అర్హత చూసుకుంటే, ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి కనీసం 12th pass అయి ఉండాలన్నమాట. కొన్ని పోస్టులకు మాత్రం ఇంగ్లీష్ అండ్ హిందీ టైపింగ్ కూడా వచ్చి ఉండాలంటే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే 50% మార్క్స్ వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 50% కంటే తక్కువ మార్కులు ఉన్నా కూడా అర్హత ఉంటుందన్నమాట. ఇంక ఈ పోస్ట్ వైజ్ చూసుకుంటే, కమిషనర్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసరికి 12th pass, అలాగే 50% మార్క్స్ ఉండాలి. నెక్స్ట్ పోస్ట్ అంటే అకౌంట్స్ క్లర్క్ వచ్చేసరికి 12th pass అయి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి.
నెక్స్ట్ జూనియర్ క్లర్క్ వచ్చేసరికి సేమ్ ఇంటర్ పాస్ అయి ఉండాలి, కంప్యూటర్ టైపింగ్ వచ్చి ఉండాలి, జస్ట్ కంప్యూటర్ టైపింగ్ వచ్చి ఉండాలన్నమాట. నెక్స్ట్ ట్రైనింగ్ క్లర్క్ కూడా సేమ్ 12th pass అయి ఉండాలి. దీనికి ఎటువంటి కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదనమాట. జస్ట్ ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ లిమిట్ చూసుకుంటే కనీస వయసు అంటే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉండాలి. అది కూడా ఎప్పుడంటే జనవరి 1, 2026 నాటికి మనకి 18 నుంచి 30 సంవత్సరాలు వచ్చేసి ఉండాలన్నమాట. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకైతే 10 ఇయర్స్, ఇలా వయసు సడలింపు కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి కమిషనర్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసరికి 21,700 అనమాట. రిమైనింగ్ పోస్టులు అన్నిటికీ కూడా 19,900 అనమాట. నెక్స్ట్ మనకి శాలరీతో పాటు ఎక్స్ట్రా అలవెన్స్ కూడా ఉంటాయి, అంటే హెచ్ఆర్ఏ, డిఏ ఇలాంటివి కూడా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 500, రిమైనింగ్ కేటగిరీస్ వాళ్ళకైతే 250 రూపీస్ అనమాట. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే సో మనకి సిబిటీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందన్నమాట. సో రెండు ఉంటాయి అనమాట, సిబిటి 1, సిబిటి 2. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 2 టైమ్స్ ఉంటాయి. అలాగే టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, అంటే కంప్యూటర్కి సంబంధించిన టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఫైనల్గా మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇదన్నమాట ఫైనల్ సెలక్షన్ ప్రాసెస్ అయితే. ఇంకా పరీక్ష విధానం, ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే ఫస్ట్ స్టేజ్ సిబిటీ ఎగ్జామినేషన్లో మనకి జనరల్ నాలెడ్జ్, అలాగే మ్యాథమెటిక్స్, రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో వాటికి సంబంధించి మొత్తం కూడా టోటల్ 100 మార్క్స్, ఈచ్ వన్కి వచ్చేసరికి 1 1 మార్క్. సో ఇందులో నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయన్నమాట, చూసుకోండి. నెక్స్ట్ how to apply, అసలు దీనికి ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుంటే ముందుగా అధికారిక వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలండి. సో వెబ్సైట్ లింక్ అక్కడ కనిపిస్తుంది, లేదంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను కదా. ఇంకా ముందుగా వెబ్సైట్ లింక్ని అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు దగ్గరలో ఉన్న ఆర్ఆర్బి జోన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అలాగే అక్కడ ఒక నెంబర్ ఉంటుంది, CEN number 07/2025 under graduate level post అనే నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సో ఓపెన్ చేసుకున్న తర్వాత ఒకవేళ న్యూ రిజిస్ట్రేషన్ అయితే న్యూ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయగానే మీ యొక్క పేరు, అలాగే మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు పాస్వర్డ్ అన్నది క్రియేట్ అవుతుంది అనమాట. సో ఆ యొక్క పాస్వర్డ్తో మీరు లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క ఫుల్ డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్, అలాగే మీ యొక్క ఫోటో, సిగ్నేచర్ అన్నీ కూడా ఎంటర్ చేసి అప్లోడ్ చేసుకోవాలి. అంటే మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. అలాగే సో ఏమేమి సబ్మిట్ చేయాలో, అంటే అప్లోడ్ చేయాలో అవన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. So sign, signature and certificates ఇవి మాత్రం మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో లాస్ట్లో సబ్మిట్ చేసే ముందు అప్లికేషన్ ఫీజు ఉన్న వాళ్ళు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించేయాలి. ఫైనల్గా ఒకసారి అన్నీ చెక్ చేసుకుని మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్, సిగ్నేచర్, ఫోటో అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత ఒక ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోండి. ఈ నోటిఫికేషన్ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి అక్టోబర్ 4నే స్టార్ట్ అయిందనమాట. కానీ ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసరికి సో నిన్ననే స్టార్ట్ అయిందనమాట. అక్టోబర్ 28న స్టార్ట్ అయిందండి. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి 27 నవంబర్ వరకు కూడా టైం ఉంది. సో మనం అప్లికేషన్ ఫీ అన్నది నవంబర్ 29, అంటే 2 డేస్ ఎక్స్ట్రా ఇచ్చాడు. సో ఆ లోపల అప్లికేషన్ ఫీ కూడా చెల్లించేయాలన్నమాట. ఈ ఆర్ఆర్బీకి మీరు అప్లై చేసుకునే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క అభ్యర్థి ఒక్క పోస్ట్కి మాత్రమే అప్లై చేసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్ కూడా నేను ఇక్కడ ఇస్తాను చూడండి ఎలా ఉంటుందో. అండ్ అప్లికేషన్ ఫిల్అప్ చేసే ముందు మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ అండ్ మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. అండ్ అప్లికేషన్ ఫీ కూడా చెల్లించేయాలి, అది కూడా నవంబర్ 29 లోపు చెల్లించేయాలన్నమాట. ఈ ఆర్ఆర్బీ ఉద్యోగాల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. సో ఇప్పుడు మనకి టికెట్ క్లర్క్ పోస్టులు అయితే వచ్చినాయి కాబట్టి తక్కువ అర్హతతో ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఈ రైల్వే ఉద్యోగం అంటేనే మనకి పర్మనెంట్ జాబ్ అనమాట. అండ్ మంచి శాలరీ కూడా ఉంటుంది. మనకి శాలరీతో పాటు అదనంగా హెచ్ఆర్ఏ, డిఏ ఇవి కూడా వస్తాయి అనమాట. చూడండి, ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా పెట్టాను. అండ్ లాస్ట్లో దీని యొక్క వెబ్సైట్ లింక్ అయితే స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో వెంటనే కూడా అంటే నవంబర్ 29 వరకు, నవంబర్ 27 వరకు మాత్రమే టైం ఉంది. సో అప్లికేషన్ చెల్లించే డేట్ మాత్రం 29 నవంబర్ 29 వరకు కూడా ఉందన్నమాట టైము. సో అప్పటి వరకు వెయిట్ చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. మనకి మొత్తం కూడా 3000 పైగా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. 3000 పైగా ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. సో అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు, వెంటనే కూడా అప్లై చేసుకోండి. అది కూడా నవంబర్ 27 లోపు. సో ఇదండి ఈ ఆర్ఆర్బీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అనమాట. సో మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టిన జాబ్ అప్డేట్స్ వెంటనే కూడా మీ ముందు. సో మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See you to next video. Thank you for watching. Bye bye.